My sincere appeal to all the government employees is, మనకు హక్కులు ఉన్నాయి, మన సంఘాలు ఉన్నాయి, మన జీతాలు ఉన్నాయి, మన డ్యూటీలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు నాణానికి ఇంకో వైపు అయినటువంటి బాధ్యతని మీరు మర్చిపోకుండా ఉంటే అది ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా మిగతా ప్రైవేట్ సంస్థలకి ధీటుగా పనిచేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం రావడం అనేది ప్రతి మనిషి జీవితం లోపల ఒక గొప్ప ఆశ, ఆకాంక్ష. రాకంటే ముందు మన అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి మనం ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రభుత్వంలో ఉద్యోగాలు తెచ్చుకుంటాం. ఉద్యోగం వచ్చిన తెల్లారి నుంచి ఇక నన్ను యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత లేక దాకా లేదా అరవై సంవత్సరాల దాకా ఇక ఎవరు నన్ను ఏం చేసేది లేదు అని ఒక రకమైనటువంటి నిర్లిప్త వాతావరణంలోకి మీరు పోవడం వల్లనే అది ఏ సంస్థ అయినా ఏ ప్రభుత్వానికైనా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ఆ నిర్లిప్తతలోంచి BSNL బయటికి రావాలి. ప్రపంచంలోనే ఇంత పెద్ద ఎంప్లాయీస్ ఉన్నటువంటి సంఖ్య కలిగినటువంటి సంస్థ, ఇంత పెద్ద నెట్వర్క్ కలిగినటువంటి సంస్థ, ఇన్ని ఆస్తులు కలిగిన సంస్థ BSNL. అట్లాంటి BSNL వెనక్కిపోతుంది, ప్రభుత్వ రంగ సంస్థ వెనక్కిపోతుంది అని అంటే దాన్ని అనేక రకాలుగా బురద జల్లేటువంటి వాళ్ళు, ప్రైవేట్ సంస్థలకి తోడ్పాటు అందించేటువంటి కార్పొరేట్ శక్తులు చాలామంది ఉంటారు. మీరు ఒక్కరి వల్లనే జరిగింది, సంగారెడ్డి BSNL ఉద్యోగులే చెడ్డోళ్ళని నేను చెప్పదలుచుకోలేదు. సో నాకేంది అనేది రాజుగారి కొడుకు పెళ్లిలాగా మా సీజీఎం పనిచేస్తలేడు, మా జీఎం పనిచేస్తలేదు, నేను ఒక్కరిని పనిచేస్తే ఏమవుతుంది అని అనుకోకండి. దయచేసి మార్పు అనేది ఒకరితోటే మొదలు కావాలి, ఒకరి దగ్గర నుంచే మార్పు మొదలవుతుంది. ఆ ఒక్కరు గట్టిగా పనిచేస్తే మిగతా వాళ్ళు కూడా కొంచెం మార్పు ద్వారా మంచిగా పనిచేస్తారనేది నేను మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మీకున్నంత సంఖ్యాబలం, మీకున్నంత నెట్వర్క్, మీకున్నంత యూనిటీ ఇతర ఎవరికి ఏ సంస్థ కూడా లేదు. కాబట్టి కంప్లైంట్ అడ్రసల్, రీడ్రెసల్ సిస్టమ్ లోపల మీరు కొంచెం యాక్టివ్గా ఉండాలనేది నా విజ్ఞప్తి. నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు ఒక రిలయన్స్, ఒక BSNL రెండు తీసుకున్నాను. తర్వాత రిలయన్స్ కంటిన్యూ అవుతుంది కానీ BSNL continue అవుతలేదు. తర్వాత నేను కొంతకాలం ఎయిర్టెల్కి షిఫ్ట్ అయినాను. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం రిలయన్స్కి షిఫ్ట్ అయినాను. రిలయన్స్ నెంబర్ మాత్రం అట్లే కంటిన్యూ అవుతుంది, BSNL number కూడా కంటిన్యూ అవుతుంది. కానీ I'm not using B S N L. Problem ఏంటంటే కొన్ని ఊర్లకి అయితే నెట్వర్క్ సరిగా ఉండదు, టవర్ సరిగా ఉండవు. ఇక్కడ టవర్ లేదని చెప్తే ఎవరు రెస్పాన్స్ ఉండరు. మాకు ఇన్ని టవర్లు కావాలని మీ దగ్గర నుంచి ప్రాపర్ రిపోర్ట్ రాదు. చిన్న చిన్న సంస్థలు మీ తర్వాత చాలా చాలా తర్వాత సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి చిన్న సంస్థలు టవర్లను విస్తరిస్తాయి, నెట్వర్క్ను విస్తరిస్తాయి, వినియోగదారులతో బాగా పనిచేస్తాయి. దానివల్ల అవి లాభాల్లోకి పోతున్నాయి. మనం అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అన్నట్టు అందరికంటే ముందు ఉండాల్సిన మనం, అందరికంటే వేగంగా విస్తరించాల్సినటువంటి నెట్వర్క్ కలిగిన మనం ఇంకా త్రీ జీలు ఫోర్ జీలు కానీ ఉంటాం. ప్రపంచం అంతా ఫైవ్ జీ దాటుకుంటూ పోతా ఉంటే మనం ఇంకా ఫోర్ జీ టవర్లు వేద్దామా, ఎప్పుడు వేద్దాం, ఏం చేద్దాం, టెండర్లు పిలుద్దామా, ఆ టెండర్ ప్రాసెస్ లోపల మనోళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, ఇట్లాంటి దురదృష్టకరమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని my sincere appeal, నేను ఈడ మాట్లాడినా ఇట్లా మాట్లాడతాను, మీ సెంట్రల్ ఆఫీస్లో మాట్లాడినా ఇట్లా మాట్లాడతాను. కాబట్టి దయచేసి my appeal is, రానప్పుడు ఉద్యోగం రాలేదని బాధపడ్డాము, ఉద్యోగం వచ్చిన తర్వాత నిర్లిప్తతలోకి రాకండి దయచేసి. ఇక నన్ను ఎవరు చేసేది ఏముంది, ఎవరన్నా ఏమనంటే మా యూనియన్ ఉంది కదా వాళ్ళు చూసుకుంటారు అనేటువంటి ఇదిలోంచి కాకుండా మన కనెక్షన్ తీసుకున్నటువంటి వినియోగదారుని మనం ఎట్లా కాపాడుకోవాలి.
సో పెరుగుతున్నటువంటి పోటీ ప్రపంచం లోపల మనం ఎట్లా తట్టుకోవాలి, ఎట్లా నిలబడాలి, మన సంస్థ లాభాల్లో ఎట్లుండాలనేది ఆలోచించాలి. అంతేగాని కూర్చున్న చెట్టు కొమ్మని నరుక్కోవాలనేటువంటి ఆలోచన చేసిండ్రు అనుకోండి, దానివల్ల చాలా నష్టాలు వస్తాయి. కాబట్టి దయచేసి you're all well seniors and well versed with the subject. బాగా తెలిసిన వాళ్ళు, విజ్ఞులు, మేధావులు, అనేక కష్టాలు పడి ఈ ఉద్యోగంలో ఈ స్థాయికి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఉద్యోగం అయితే వచ్చింది కాబట్టి ఇక మనం ఏం చేసినా చేయకుండా చెల్లుతుంది అనేటువంటి విధానంలో ఉండకండి. మా సభ్యులు కూడా అనేక మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినారు. వాళ్ళకి ఆ ఊర్లో BSNL పనిచేస్తుందా పనిచేస్తలేదా, నెట్వర్క్ ఎట్లుంది, ల్యాండ్లైన్ ఫోన్ తీసుకుంటే ఉన్న కష్టాలు ఏంది, సెల్ ఫోన్ తీసుకుంటే ఉన్న కష్టాలు ఏంది అనే విషయం లోపల సభ్యుల అభిప్రాయాలను కూడా దయచేసి మీరు వినాలి, గౌరవించాలి. మీరు with in the four walls ఆఫీసులలో కూర్చొని మీరు పాలసీల్ని డిసైడ్ చేయగలుగుతారు, కానీ పబ్లిక్లో ఏమవుతుంది, ఏ ఏరియాకి పోతే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, ఎక్కడ నెట్వర్క్ ఉంది, ఎక్కడ లేదు అనేటువంటి విషయంలో కొంత గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి టెలికాం అడ్వైజరీ బోర్డు సభ్యుల యొక్క సమస్యల్ని విని మీరు వాటిని అడ్రస్ చేస్తే ఇంకా మరింత మెరుగైనటువంటి సదుపాయాన్ని ఇవ్వగలుగుతారు. ఒకసారి మీరు సదుపాయాలు అందజేయడం లోపల మిగతా కంపెనీలతోటి పోటీ పడుతున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఎస్టాబ్లిష్ చేస్తే BSNL ఎక్కడుంది అని అడిగి వచ్చి BSNL సిమ్ కార్డు తీసుకునే పరిస్థితి వస్తుంది. ఆ దిశగా మీరు అందరూ పనిచేయాలని, పనిచేస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.